హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. Mixie జార్లోకి పెరుగును తీసుకోండి. తర్వాత కొంచెం పరిమాణంలో పంచదార, కొంచెం ఆయిల్, కల్లుప్పు, మైదా కొంచెం వేసుకోవాలి. వేసుకుని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మైదా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైన లిడ్ పెట్టుకుని 5 అవర్స్ అనేది లీవ్ చేసేయండి. పిండి ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత పునుకుల్లాగా వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ చేసుకుని లో ఫ్లేమ్ మీద, తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవడమేనండి. మీరు ఏ చట్నీతో తీసుకున్నా చాలా బాగుంటాయి. క్యారెట్, ఆనియన్స్, చిల్లీస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.